Everyone, welcome back to my new vlog. And ఇవాళ వీడియో వచ్చేసి లక్కీ తల్లిని అయితే ఇంటి ముందరున్న దుర్గామాత దగ్గర తీసుకెళ్తున్నాను. ధీరజ్ కొబ్బరికాయ తీసుకొచ్చిన, ఆ పూలు కూడా ఉండేవి. అయితే ఇక కష్టమైన మా వారు లేరు, లక్కీ నేను తీసుకొని వెళ్తాను. ఫైనల్గా ఇదిగో లక్కీ, వెళ్దామా వెళ్దామా దుర్గామాత దగ్గరికి వెళ్దామా, పోదామా? సో ఒక్కసారి నేను కూడా దుర్గామాత త్రీ డేస్ నుంచి నేను కూడా వెళ్ళలేదు, కుదరలేదు. సో అందుకని ఆగు ఆగు అక్కని పట్టుకుందాం, ఏముండవు ఇట్లా. సో ఇక ఇప్పుడైతే దుర్గమ్మ దగ్గర ఆల్రెడీ పూజ అవుతుంది. మనం పూజలో కూర్చునే వాళ్ళం కాదు కానీ పూజ అవుతుంది. లక్కీ కాసేపు కూర్చుంటుందో లేదో చూడాలి పూజ అయ్యే వరకు అయితే. సో మొత్తానికి కొంచెం లాస్ట్లో వెళ్తే కొంచెం లక్కీకి పూజ ఉన్నాడు కాబట్టి బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇవాళ అయితే లక్కీ తల్లిని దుర్గామాత దగ్గర తీసుకెళ్తున్నాము. అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you. And ఇంకా అని చెప్పాను కదండి, లక్కీని అయితే తీసుకెళ్ళాలి దుర్గామాత దగ్గర అని చెప్పేసి. అండ్ ఇంకా నేనైతే ఎవ్రీ ఫ్రైడే లక్కీ కాళ్ళకి పసుపు రాస్తాను. నేను నా కాళ్ళకైతే మంగళవారం కానీ ఫ్రైడే కానీ ఖచ్చితంగా అయితే పసుపు రాసుకోవడం నాకు చాలా ఇష్టం. నాకనే కాదు, చాలామంది లేడీస్ కూడా చాలా ఇష్టం అన్నమాట. బట్ ఫైనల్గా ఒక్కటి చెప్పగలిగేది ఏంటంటే, లాస్ట్ వీడియోకి చాలా బాగా సపోర్ట్ చేశారు అందరూ. వన్స్ అగైన్ అందరికీ thank you so much. మనసులో మాట అండి, అంతే. సింపతి కోసమో దానికోసమో కాదు. సింపతి ఏం అవసరం లేదు. మీ ఒక్కరోజు సింపతితోనే మా బాధలన్నీ తొలగిపోయేది కాదు. సో అదన్నమాట. సో కోల్డ్ అయితే ఇంకొంచెం ఉంది, అసలు తగ్గలేదు. ఇంకా మాట్లాడుతున్నా కానీ ఇంకా దగ్గు అలా కొంచెం ఉంది. ఇంకా అది కొంచెం టైం పడుతుంది. దానికోసం పెద్ద సమస్య కాదు. వీటన్నిటికంటే ఈ దగ్గు జలుబు ఇదంతా పెద్ద సమస్య కాదులేండి. సో ఫైనల్గా అదన్నమాట. బట్ నాలాంటి పేరెంట్స్ చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు నాకు వచ్చిన లాస్ట్ వీడియోకు లాస్ట్ వీడియోనే కాదు, చాలా వీడియోస్కి మోస్ట్ ఆఫ్ the comments వచ్చేసి స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ అంటే మదర్స్ కానీ ఫాదర్స్ కానీ వాళ్ళ కామెంట్సే ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. ఎందుకంటే తెలుసు కదా, భరించే వాళ్ళకి ఆ బాధ ఏంటిదో తెలుస్తుంది అన్నమాట. సో ఎందుకంటే మాట్లాడడానికి ఎన్నన్నా మాట్లాడచ్చండి, అదంతా భరించే వాళ్ళకే తెలుస్తుంది. అయినా సరే స్పెషల్ కిడ్స్ ఉన్నారని బాధ ఏమీ లేదండి. వాళ్ళు ఉన్న రోజులైనా హ్యాపీగా ఉండి వాళ్ళది వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకుంటే చాలు. అంతకు మించిన హ్యాపీనెస్ ఇంకేం ఉండదు. ఒక్కటి చెప్తాను నేనైతే, పిల్లలు ఇలా ఉన్నారని నేను అసలు ఎప్పుడూ బాధపడను. ఎందుకంటే వందలో మనకు ఒక్కరు ఇచ్చారంటే మనం ఎంత స్పెషల్ ఉంటాము, మనం ఎంత స్పెషల్ ఉంటే ఎంత పుణ్యం చేసుకుంటే అలాంటి స్పెషల్ కిడ్స్ మనకి ఇస్తారు భగవంతుడు చెప్పండి. మనం గుళ్ళకి అక్కడికి ఇక్కడ పరిగెత్తుంటాం, బట్ దేవుడు ఎక్కడో లేరు, వీళ్ళలోనే ఉంటుంది. మనతో సేవలు చేయించుకోవడానికి దేవుడు ఈ రకంగా పంపించాడని నా ఒపీనియను. నేను మాట్లాడింది నిజమా కాదా కింద తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే అలాగే ట్రస్ట్ చేస్తాను. బట్ ఎప్పటికీ ఎల్లకాలం ఉండవు అందరికీ. ఏదైనా కానీ ఒక సమస్య వస్తే దానికి సొల్యూషన్ ఉంటుంది.
అండ్ ఇంకా సొల్యూషన్ ఉంటుందా ఉండదా విషయం పక్కన పెడితే పేషెన్స్గా ఏదైనా కానీ పేషెన్స్గా వేస్ట్ వెయిట్ చేయాలి. మన వంతు ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి అంతే, అంతకు మించింది ఏం లేదు. బట్ ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది మనసుకి బాధ, మనుషులం కదండి, ఎమోషనల్, హ్యాపీనెస్ ఇవన్నీ లైఫ్లో కామన్ అన్నమాట. బాధపడినంతసేపు బాధపడతాము, ఎట్ the same time మళ్ళీ మళ్ళీ ఏదన్నా కానీ మనకు మనం ఓపిక తెచ్చుకొని హ్యాపీగా మళ్ళీ స్ట్రాంగ్ అవుతాము అంతే. ఇక అన్ని టైంలో మనతోనే ఉండవు కదా. సో అలాగా ఏదన్నా కానీ కొంచెం కొంచెం కొన్నిసార్లు ఎమోషనల్ అయిపోతూ ఉంటాము, అది కామన్ ఇంకా మా లైఫ్లో. బట్ ఒకటి చెప్పాలంటే నేను చెప్పేది ఒకటే, అక్కడికి వెళ్ళలేదు, వీళ్ళ ఫంక్షన్కి వెళ్ళలేదు, వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళలేదు అని నేను ఏ రోజు ఆశపడలేదు. అండ్ వెళ్ళలేదని నేను బాధపడలేదు. ఎందుకంటే మన సిచ్యువేషన్ మనకు తెలుసు. అయినా ఒకళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం కూడా మనకు లేదు, వెళ్ళాల్సిన అవసరం లేదు. నేనైతే అలాగే అనుకుంటాను. వెళ్ళే టైం ఉంటే ఏమో మనం దగ్గర ఏమన్నా బాగా ఇది ఉంటే తప్పితే ఇంకా అంతకు మించింది స్పెషల్గా టైం తీసుకొని వెళ్ళాల్సింది అయితే అవసరం లేదని నా ఒపీనియను. ఎందుకంటే మనము స్ట్రగుల్ అవుతూ మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. అందుకనే నేను అన్నీ మానేశాను. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి అంతే.
మల్లికార్జునైన రత్న శుభములన్ పరిమంపుతోడ బిల్వ పూజ ముందు తలుపుచున్ కర్పూరమంగళహారతి కట్టైసగిరి సర్వాదినాథహార వరద సర్వశంకర పూజామణి కృతార్థ సుగుణ శరహర కోడూరి వాస శ్రీ మహేశ పార్వతీ ధ్వజ కర్పూరమంగళహారతి కట్టైసగిరి సర్వాదినాథహార వరద సర్వశంకర. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ నారాయణే నమోస్తుతే. ఆనందమంగళనీరాజనమహం కరిష్యే. బోల్ జగదంబే మాతా కీ జై. బోల్ అన్నపూర్ణ మాతా కీ జై. బోల్ రుద్రసేన దుర్గా మాతా కీ జై. దేవే బ్రహ్మదేవి మహాశక్తి తన్నో దేవి ప్రచోదయాత్. ఘనామికాయ మహాతపాయి తన్నో గౌరీ ప్రచోదయాత్.
హైట్ పెంచు, హైట్ పెంచు.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే మహా సామూహికాసురపుష్పాన్ని సమర్పయామి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని జాతాని తాని వశంతి ప్రకటనాంతరే భవే పాపం పాపకర్మః పాపాత్మ పాపకర్మః కాయవాకర్మయా దేవా శరణాగమస్వార్యాశరణం నాస్తి తమేవాశరణం మమ తస్మాత్
అయినాక పని చేస్తా. ఆడకే కూర్చుంటా, అయిపోతుంది. హైట్ రాణి దగ్గర వస్తుంది.
బండి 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 బండి.
కారుణ్య భావేన రక్ష రక్షా పరమేశ్వరీ జగన్మాతా.
అబ్బాయి.
ఇంతసేపు చేస్తుంది ఆపు.
మాతా కీ రుద్రసేన దుర్గా మాతా కీ జై.
ఏ లడ్డు తీసుకుపోయి చీర బదులు డబ్బులు గల్లలేదు.
ఉండరు రాని, ఏం కాదు, ఎటు పోతుంది. ఉండను ఉండను, ఏం కాదు, ఎటు పోదు అది. అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇంటి ముందున్న దుర్గమాత అన్నమాట. లక్కీ తల్లి చూస్తున్నారా ఎంత మంచిగా చేరేస్తే హాయిగా కూర్చుంది, ప్రసాదం కూడా తినేసింది. బట్ నేనైతే ఇంట్లో ఉన్న చిన్న పూలమాల ఒకటి తీసుకెళ్ళాను, అది వచ్చేసి నేను అమ్మవారికి పెడుతూ ఉన్నాను ఇక్కడైతే. బట్ చూడడానికైతే అలాగే చూస్తూ ఉండాలనిపించింది అమ్మవారిని. సో మొత్తానికైతే అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ అందరిపైన మా పైన ఎప్పుడు ఎల్లవేళలా కాపాడుతూ మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలి, మా కోరికలు కూడా నెరవేరాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక అట్లా అట్లా పెట్టు. మొక్కినవరా?
ఫైనల్గా ఇంకా దుర్గామాత దగ్గర తీసుకెళ్ళి తీసుకొచ్చారు లక్కీ తల్లితోని. అమ్మ నాకైతే దమ్ముక చేసింది. అమ్మ ఇట్లా ఎక్కిపియడం దిగిపియడము, అక్కడ ఎక్కిపించి దిగిపియడము పెద్ద టార్చరే అయింది అనుకోండి బేసిక్గా. బట్ దర్శనం అయితే చాలా బాగా అయింది. నేను లక్కీని ఫస్ట్ ఎందుకు తీసుకెళ్ళలేదంటే ఇంకా అంతసేపు కూర్చోలేదు, అందుకే హారతి టైంలో తీసుకెళ్ళినాను అన్నమాట. ఎందుకంటే ఇంటి ముంగటే కాబట్టి పూజ జరుగుతుంది తెలుస్తుంది, హారతి ఎప్పుడు ఏంటి అనేది అంత ప్రాసెస్ తెలుస్తుంది కాబట్టి టైంకి తీసుకెళ్ళి ఇంత దర్శనం అయితే చేయించుకొచ్చినాం. మొన్న టూ డేస్ నుంచి అనుకుంటున్నాను లక్కీని తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అనేసి, ఈ రోజు కుదిరిందన్నమాట. ఎంత ఇంటి ముంగట ఉన్నా కానీ ఎక్కడము దిగడము ఇదంతా నా ఒక్కదాంతో కాదు కదా, అందుకని చెప్పేసి కష్టమైనా కానీ ఇంకా మళ్ళీ ఏమో చెప్పలేము. సో అందుకనే ఈరోజు వీలు కుదుర్చుకొని దేవుడి పటాలు ఇవన్నీ క్లీన్ చేసుకొని చేసుకునే వరకు ఈ టైం అయింది. ఇంకా వంట అయితే ఏం చేయలేదు, వంట ప్రిపరేషన్ చేయాలి. స్మాల్ వీడియో మీ అందరితో షేర్ చేసుకున్నాను. అండ్ ఇంకా ఇంట్లో వంట చేయడానికి టైంకి వెజిటేబుల్ కూడా ఏమి లేవు. మెయిన్ టమాటా లేదండి, మిగతా అన్నీ ఉన్నాయి కానీ టమాటా ఒకటి లేదు. ఇంకా నేను ఏం చేద్దామని ఆలోచించేలోపు ఆనియన్స్ కనిపించినాయి. ఎందుకన్నా మంచిది ఆనియన్స్ లైట్ ఒక అంటే ఏం లేదండి పెద్దగా, ఆనియన్స్ కొంచెం బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మగ్గించుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు వేడివేడిగా తినడానికి చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. నేను ఆనియన్స్ కర్రీ చేసినా అని చెప్పి మా అమ్మ అడిగింది, ఏం కర్రీ చేసినావు అంటే ఆనియన్స్ కర్రీ అన్నాను. ఇంకా అన్నేలోపు మా మమ్మీ మీరు ఆనియన్స్ కర్రీ తింటారు అసలు అని చెప్పేసి అన్నది. ఇంకా నేను ఇది కిచెన్లో ఉన్నానా, లక్కీ తల్లి లేచి వచ్చింది. అది గ్లాస్ వాటర్ అంతా టేబుల్ పైన ఉంటే గుమ్మరిచ్చేసింది. మొబైల్ ఫోన్ ఇవన్నీ తడిచిపోయినాయి చూసారా. అప్పుడప్పుడు అలా సడన్ సర్ప్రైజ్ ఇస్తూ ఉంటా, చూస్తూ ఉండాలి, లేదంటే పడిపోయింది అనుకోండి ఇంకంతే సంగతి. అందుకనే చూస్తూ కొంచెం నేను ఆయన కొంచెం సౌండ్ అయినా ఏదన్నా ఒకసారి వెళ్తూ చూస్తూ ఉంటానన్నమాట. బట్ ఏమో కొన్ని కొన్నిసార్లు అలా చేస్తూ ఉంటుంది లక్కీ. ఫోన్ తడిసిపోయింది అండ్ డైనింగ్ టేబుల్ పైన ఉన్న ఒక చార్జర్ పిన్స్ అవన్నీ కూడా తడిసిపోయినాయి అన్నమాట. ఇంకా అలాగా ఏదన్నా కానీ కావాలని చేయదు. ప్లస్ తనకి చేసే ఇలా ఈ ప్రాబ్లం అవుతుందని కూడా తెలియదు కాబట్టి కోపడడానికి అక్కడ సిచ్యువేషన్ అసలు ఏది లేనే లేదు. బట్ ఎనీవేస్ కొంచెం యాక్టివ్ అవుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలి అంతే. సో మొత్తానికైతే ఇదన్నమాట. నేను కర్రీ చేసిన తర్వాత నేను ఈవినింగ్ టైంలో దుర్గామాత దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి ఇంట్లో శనివారం అందులోను ఇంకా నేను నాన్ వెజ్ అలాంటిది ఏది లేదు. ఎగ్స్ ఉన్నాయి కానీ ఆనియన్స్ కర్రీ ఊరికే ఎందుకు ఎగ్స్ కూడా చేద్దాం అనుకున్నాను. కానీ సాటర్డే మళ్ళీ మీకు కుదిరితే నేను ఈవినింగ్ టైంలో కూడా దుర్గామాత దగ్గరికి వెళ్దామని అనుకున్నాను. బట్ కుదురుతుందో లేదో అది వేరే విషయము. అందుకని సింపుల్గా అలాగ వంట ఇదే చేసేసాను. ఇంకా తిన్నాము. ఇంకా నేను అవన్నీ ఇంకా వీడియోస్ అని ఏం చేయ చూపించలేదు. బట్ లక్కీని అక్కడికి వెళ్ళి తీసుకొచ్చే వరకు నాకు నిజంగా దమ్ముకొచ్చేసింది. ఎందుకంటే మెట్ల మీద ఎక్కడ పడిపోతుందో, కొంచెం బ్యాలెన్స్ అటు ఇటు అయినా కానీ లక్కీ పడిపోతుంది, అందులో నేను కూడా ఇద్దరం పడిపోతాం ఇంకా. ఎందుకంటే బ్యాలెన్స్ ఆగదు కదా. Forty forty five almost fifty forty five fifty ఆ మిడిల్ అంతే వెయిట్ ఉంటుంది లక్కీ అయితే. హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టం కదా. ఇంకా అలాగా సో మొత్తానికైతే ఏదో రకంగా అయితే దుర్గామాతని అయితే దండం పెట్టుకొని వచ్చేసాము. సో మొత్తానికైతే కర్రీ కూడా అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ స్మాల్ వీడియో ఇవాళ మా వీడియోస్ మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ ఎలా అనిపించింది? అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ అందరిపైన ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.